Praise the Lord. Welcome to the Deep Revelations channel. ఈ ఛానల్లో అన్సీన్ వరల్డ్, అదృశ్య లోకం అనేటువంటి ఈ కార్యక్రమం ద్వారా ఈరోజు మేము ముందుకు వచ్చాము. మన కంటికి కనిపించేటువంటి ఈ లోకం, దానివల్ల మనకి కలిగినటువంటి జ్ఞానాన్ని కాసేపు పక్కన పెడితే, మనిషి పుట్టుక నుండి చావు వరకు తను ఏలేటువంటి అదృశ్య లోకం ఒకటి ఉందని మీకు తెలుసా? అసలు బైబిల్ గ్రంథం ఏం చెప్తా ఉంది? ఈ విషయమై దేవుడు తనకు బయలుపరిచినటువంటి విషయాలను, లోతైన ప్రత్యక్షతను మనతో పంచుకోవడానికి దైవజనులు ఎం ఇజ్రాయెల్ గారు మన మధ్యన ఉన్నారు. Praise Lord sir.
Praise the Lord Chakri.
Sir, unseen world అనేటువంటి సబ్జెక్ట్ పైన ప్రపంచవ్యాప్తంగా అనేకమైనటువంటి యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. అలాగే విశ్లేషణ కూడా చాలా ఉంది.
ఎస్
అసలు అన్సీన్ వరల్డ్, అదృశ్య లోకం అనేటువంటి టైటిల్ ఎందుకు పెట్టాలనిపించింది? దీని వెనుక పరిశుద్ధాత్ముడు మీకు బయలుపరిచినటువంటి విషయాలు ఏమిటి? కొంచెం మాకు వివరిస్తారా?
ఎస్ చక్రి, చాలా చక్కటి ప్రశ్న. అయితే ఇది బేసిక్ విషయమే కావచ్చు. ఈ కార్యక్రమాన్ని మనం స్టార్ట్ చేయడానికంటే ముందు ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి వాళ్ళ కోసము ఒక చిన్న ప్రార్థన చేద్దాం. ఓకే. మహిమా పరిశుద్ధుడైన మా తండ్రి, సర్వశక్తిమంతుడగు దేవ, నజరేయుడగు యేసుక్రీస్తు నామంలో క్రీస్తు రక్తము ద్వారా డీప్ రెవలేషన్స్ ఛానల్లో అన్సీన్ వరల్డ్, అదృశ్యలోకం అనే ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఈ విధముగా స్టార్ట్ చేయడానికి మీరు మాకు అనుమతి ఇచ్చినందుకు మీకే కృతజ్ఞత చెల్లిస్తున్నాను. దేవా, నీ గ్రంథంలోని అనేకమైనటువంటి మర్మాలు మీరు నాకు బయలుపరిచినటువంటి ఆ ప్రత్యక్షతలు పంచుకుంటూ ఉండగా విన్నటువంటి చూస్తున్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి హృదయంలోనూ కూడా నీ ఆత్మకార్యాలు జరిగించండి. వాళ్ళ హృదయాలను తెరిచి వారి మనోనేత్రాలను వెలిగించి నీ రాజ్యమును గూర్చి అలాగే అపవాది రాజ్యమును గూర్చినటువంటి లోతైనటువంటి మర్మాలను వారు గ్రహించుకొని వారి జీవితంలో వారు సంపూర్ణమైనటువంటి రక్షణ అనుభవాన్ని పొందుకొని నీవిచ్చినటువంటి శాంతిని సమాధానాన్ని అనుభవిస్తూ సాతాను పైన విజయాన్ని పొందుకుంటూ వారి జీవితంలో నీ చిత్తాన్ని నెరవేర్చే నీ బిడ్డలుగా నీ యొక్క ఆత్మ వశములో వారు జీవించడానికి, నీ యొక్క నామానికి మహిమకరంగా నీ మహిమకు సాక్షులుగా ఈ లోకంలో జీవించడానికి నీ యొక్క సహాయాన్ని వారికి దయచేయమని ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తిని కూడా పరిశుద్ధాత్మ స్వాధీనంలో అప్పగిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఎస్, అన్సీన్ వరల్డ్, అదృశ్య లోకం అనే ఈ టైటిల్ ఎలాగ పెట్టడం జరిగింది అంటే, ఒకరోజు అర్ధరాత్రి కావచ్చు, రెండు గంటల ముప్పై ఐదు నిమిషాలు, రెండు గంటల నలభై నిమిషాల సమయంలో నేను బైబిల్ గ్రంథాన్ని ధ్యానం చేస్తూ దేవుడితో దేవుడి సన్నిధిలో గడుపుతూ ఉన్నప్పుడు దేవుడు నాకు బయలుపరిచినటువంటి ఒక చక్కటి విషయం ఏంటంటే, చాలామంది ఈ గ్రంథాన్ని ఒక చరిత్ర పుస్తకం లాగా, లేదంటే ఆ ఈ భూమి పైన దేవుడు మానవుడికి రాసినటువంటి ఒక ప్రేమలేఖలాగా, ఒక మానవుడికి ఇస్తున్నటువంటి ఒక దిక్సూచిలాగా, ఒక గైడెన్స్ ఇస్తున్నటువంటి పుస్తకంలాగా, బైబిల్లో ఉన్నటువంటి ఇంకా అనేక రకమైనటువంటి భక్తుల యొక్క జీవిత చరిత్రలు రాసినటువంటి పుస్తకంలాగా మాత్రమే చూస్తున్నారు. కానీ ఈ గ్రంథంలో ఆదికాండము ఒకటో అధ్యాయం నుంచి ప్రకటన గ్రంథము ఆఖరి పుస్తకం వరకు, ఆఖరి అధ్యాయం వరకు మనం చూస్తే అన్ని ఆత్మ సంబంధమైన విషయాలే. అవి మన కంటికి కనపడవు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ విషయాలు చాలాసార్లు చాలా ప్లాట్ఫామ్స్ మీద మనం షేర్ చేసుకోవడం జరిగింది. అయితే డీప్ రెవల్యూషన్స్ ఛానల్ చూస్తున్నటువంటి వ్యక్తులకు మాత్రము ఈ అన్సీన్ వరల్డ్ అనే కార్యక్రమం ద్వారా ఈ రోజు నుంచే మనం పంచుకోవడం జరుగుతుంది. ఓకే, ఈ ఆత్మ సంబంధమైన విషయాలు ఏంటి అంటే, బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ఆత్మ సంబంధమైన విషయాలు మనం ఒకసారి చూస్తే దేవుడు ఆత్మస్వరూపి అయి ఉన్నారు. అలాగే దేవుడు ఆత్మస్వరూపిగా ఉండి మన కంటికి కనపడే అనంతమైనటువంటి ఈ విశ్వాన్ని సృష్టించడానికంటే ముందే ఆయన ఆత్మ సంబంధమైనటువంటి విస్తారమైనటువంటి ప్రపంచాన్ని సృష్టించినట్టుగా బైబిల్ తెలియజేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, వాక్యం ప్రతిదీ మనం వాక్యంలో నుంచి చూద్దాం. ఆ రిఫరెన్సెస్ కూడా నేను చూపిస్తాను మీకు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు చూస్తే ఆయన సృష్టించినటువంటి ఆత్మ సంబంధమైన ప్రపంచంలో అనేకమైనటువంటి దేవదూతలు ఉన్నట్టుగా కనపడుతుంది. మనము లెక్కించలేనన్ని దేవదూతలు ఉన్నట్టుగా కనపడుతుంది. అందులో కొందరు దేవదూతలు పరలోకంలో యుద్ధము జరిగిన తర్వాత, అంటే అది కూడా నేను గత పద్నాలుగు సంవత్సరాలుగా ఈ విషయాన్ని బోధిస్తూ వస్తున్నాను. అఫ్ కోర్స్ స్పిరిచువల్ సీక్రెట్స్ అనే కార్యక్రమంలో ఈ విషయాలు మనం కొంత లోతుగానే చెప్పాము. అయినా ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ డీప్ రెవల్యూషన్స్ ఛానల్లో ఇవన్నీ పంచుకోవడానికి దేవుడు ఈ విధంగా అనుమతించినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఆ ఆత్మ సంబంధమైన దేవదూతలు మధ్యన యుద్ధం జరిగింది అక్కడ పరలోకంలో. కొందరు దేవదూతలు పడద్రోయబడ్డారు. ఆ పడద్రోయబడిన దేవదూతలు భూమి మీద పడ్డారు. వాళ్ళు కోట్ల సంఖ్యలో ఉన్నారు. సో ఆ పడద్రోయబడినటువంటి దేవదూతలు ప్రీ అడామిక్ ఎరాలోను, ఇంకా లోతుగా చూస్తే ఈ లోకంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి ఆత్మలను వారి వశంలో ఉంచుకున్నారు. ఆ పడద్రోయబడిన దేవదూతలకి అధిపతిగా ఉన్నటువంటి వాడే ఈ లూసిఫర్. మనము డెవిల్, సాతాను అని పిలుస్తున్నాం. వాడి ఆధీనములో, వాడి స్వాధీనంలో ఉన్నటువంటి ఇంకా అనేకమైనటువంటి ఆత్మలు దెయ్యములుగా ఉన్నాయన్నమాట.
సో దేవుడు ఆత్మ, దేవదూతల ఆత్మే, అంటే పరిశుద్ధ దేవదూతలు ఆత్మలే, పడద్రోయబడినటువంటి దేవదూతలు ఆత్మలే, వాడి ఆధీనంలో వాడి స్వాధీనంలో ఉన్నటువంటి మిగిలిన ఆత్మలన్నీ కూడా ఆత్మ సంబంధమైన ప్రపంచంలోనే ఉన్నాయి. ఇంకా చూస్తే దేవుడు మనల్ని కూడా ఆత్మ, ప్రాణము, శరీరముగా సృష్టించాడు. సో ప్రస్తుతము కొంచెము కాలము ఈ భౌతిక లోకంలో ఈ శరీరములో మనము ఈ భూమి మీద ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఆ కాలం అయిపోయిన తర్వాత, ఆ కాలము ముగిసిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి మనము ఆత్మ సంబంధమైనటువంటి లోకానికి వెళ్ళిపోతాం. ఈ విషయాలని దేవుడు నా హార్ట్లో రివీల్ చేస్తున్నప్పుడు ఈ పుస్తకం నాకు చాలా చిత్రంగా కనపడడం మొదలుపెట్టింది. అర్థమవుతున్నాయి అనుకుంటున్నాను చక్రి? ఎస్, చాలా చిత్రంగా కనపడడం మొదలుపెట్టింది. ఇది ఒక చరిత్ర మాత్రమే కాదు, ఈ గ్రంథంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి క్యారెక్టర్స్, ప్రాముఖ్యమైన క్యారెక్టర్స్ ఎవరు అనేది చూస్తే everybody is a spirit. Yes, మనల్ని కూడా ఆత్మ, ప్రాణము, శరీరముగా సృష్టించినటువంటి దేవుడు ఒకరోజు తిరిగి మళ్ళీ ఆత్మ సంబంధమైన లోకములో మనకి నూతనమైనటువంటి మహిమా శరీరాన్ని ఇచ్చి యుగయుగాలు ఆయనతో పాటు ఆయన రాజ్యంలో నూతన యెరూషలేములో బంగారు సింహాసనంతో బంగారు భవనంలో ఉండడానికి జగతి పునాది వేయబడక మునిపే నిర్ణయించాడు. పౌలు గారు అంటారు, దృశ్యమైనవి నిత్యములు, I'm sorry దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు అని. కనపడే ఈ ప్రపంచంలో మనం ఉన్నాము, కానీ కనపడనటువంటి అదృశ్యమైనటువంటి లోకం మీద ఆధారపడి జీవిస్తున్నాము. దీనికి సామాన్యమైనటువంటి కొన్ని ఉదాహరణలు కూడా మన వీక్షకుల కోసం నేను చెప్పాలని అనుకుంటున్నాను. దేవుడు మనల్ని సృష్టించినప్పుడు ఆత్మ, ప్రాణము, శరీరముగా సృష్టించారు కదా. మన శరీరంలో ఐదు ఇంద్రియాలని ప్రధానంగా ఉంచారు. కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మము. ఇది మనం చిన్నప్పటి నుంచి చదువుకున్నాం. ఈ పంచేంద్రియాలలో సర్వేంద్రియానాం నయనం ప్రధానం అంటారు. అంటే కన్ను చాలా ప్రధానమైనది. మిగిలిన నాలుగు ఇంద్రియాలు కన్ను చూసినటువంటి విషయాన్ని చూడలేవు. ఈ విషయాన్ని నాకు తెలిసి చాలా తక్కువ మంది మాత్రమే ధ్యానం చేసి గ్రహించుకొని ఉండుంటారు ఈ భూమి మీద. కానీ మొత్తం ఐదు ఇంద్రియాల మీద ఆధారపడి మనం జీవిస్తాం సుమా. ఒక కన్ను మీద ఆధారపడి జీవించం. అఫ్కోర్స్ ఈ ఐదు ఇంద్రియాల ద్వారా ఈ లోకములో, అంటే ఈ భౌతిక లోకములో మన చుట్టూ ఉన్నటువంటి జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి విషయాల సమాచారాన్ని మన మెదడుకి చేరవేస్తుంటాయి ఈ ఐదు ఇంద్రియాలు. ఇన్ అదర్ వర్డ్స్, మన చుట్టూ ఉన్నటువంటి ఈ సమాచారాన్ని మన మెదడుకి పంపించే ఐదు ద్వారాలు ఈ ఐదు ఇంద్రియాలను. అందులో నయనం అంటే కన్ను చాలా ప్రధానమైందే. కానీ కన్ను మన ముక్కుతో పీల్చే గాలిని చూడలేదు.
మన చెవితో విన్నటువంటి మాటని చూడలేదు. మన నాలుకతో రుచి చూసే అది కా అది తీప, పులుప, ఉప్ప, ఆ యొక్క రుచిని కన్ను చూడలేదు. మన చర్మానికి తగిలే వేడి లేక చలి, ఆ స్పర్శని కన్ను చూడలేదు. సో that means మిగిలిన నాలుగు ఇంద్రియాలు కలిసి ఐదో ఇంద్రియమైనటువంటి కన్నుతో పనిచేస్తున్నాయి. ఈ నాలుగు ఇంద్రియాలు పనిచేసే విధానము, ఆ క్రియ కన్నుకి కనపడదు, అవునా కదా? ఎస్. కానీ మనము ప్రధానమైనటువంటి ఇంద్రియమైన కన్ను మీద మాత్రమే ఫోకస్ ఉంచుతాం. నా కళ్ళతో నేను చూస్తానే కానీ నమ్మనండి అని అంటాం. దేవుడు కనపడతాడా మన ఈ కళ్ళతో చూడటానికి? కనపడతాడు. ఆయన అదృశ్యంగా ఉన్నాడు. ఆయన సృష్టించిన దేవదూతలు అదృశ్యంగానే ఉన్నారు. పడిపోయిన దేవదూతలు అదృశ్యంగానే ఉన్నారు. దెయ్యాలు అదృశ్యంగానే ఉన్నారు. మనము కూడా అదృశ్య లోకంలోంచి ఈ దృశ్యమైన లోకంలోనికి వచ్చాము. కొంచెము కాలం ఒక ప్రధానమైనటువంటి దేవుడు మనకు అప్పచెప్పిన పని మీద ఉన్నాము. తర్వాత మళ్ళీ తిరిగి అక్కడికి వెళ్ళి. సో ఇప్పుడు చెప్పు, ఈ ఈ కార్యక్రమానికి ఈ టైటిల్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది?
ఎందుకంటే మనల్ని రూల్ చేసేదే అన్సీన్ వరల్డ్.
ఎస్, మన చుట్టూ ఉన్నటువంటి ఈ గాలిలోనే మన ఈ భౌతిక నేత్రాలకి కనపడనటువంటి ఒక లోకం ఉన్నది. అది చాలా విస్తారంగా ఉన్నది. బైబిల్ గ్రంథంలో నుంచి లోతైనటువంటి ఎన్నో విషయాలు ఈ అదృశ్య లోకమును గూర్చి మనము నేర్చుకుంటూ ముందుకు వెళితే, ఈ లోకంలో మనం జీవించే, అంటే ఈ లోకంలో ఈ శరీరంలో జీవించే జీవితకాలం మట్టుకు మాత్రమే కాకుండా, ఇందాక నువ్వు అన్నావు చక్రి, ఈ జీవితకాలము ఈ లోక సంబంధమైన జ్ఞానాన్ని కొంతసేపు పక్కన పెట్టి మన చుట్టూ ఉన్నటువంటి ఈ వాయుమండలంలో ఉన్నటువంటి ఆత్మ సంబంధమైనటువంటి పరిపాలన ఏ రకంగా కొనసాగుతుందో ఒకసారి చూద్దాం అని అన్నాం.
అవును.
ఎస్, ఇవి ప్రతి ఒక్క మనిషి తెలుసుకోవాల్సిన విషయాలు. బైబిల్లో ఇంకొక విషయం మనం చూస్తే, అంటే అన్నీ ఒకసారి చెప్పలేం కానీ ఏబిసిడి దగ్గర నుంచి ఏదైనా నేర్పిస్తేనే అది నేర్చుకున్నటువంటి స్టూడెంట్, ఆ శిష్యుడు చాలా బలంగా తన యొక్క సబ్జెక్ట్లో ఎదగలుగుతాడు. అందుకోసం అని చెప్పి మనము ఈ కార్యక్రమాన్ని చాలా బిగినింగ్ స్టేజ్ నుంచి స్టార్ట్ చేసాము. ప్రతి ఒక్కరికి, కనీసం చదువు రానటువంటి ఒక వ్యక్తికి కూడా ఈ కార్యక్రమాన్ని చూస్తే అది అర్థం కావాలన్నమాట.
బైబిల్లో ఉన్నటువంటి రెండు రకాల మనసుల కోసము చాలా డీటెయిల్డ్ వివరణ ఉన్నదన్నమాట. శరీరానుసారమైన మనసు, ఆత్మానుసారమైన మనసు. శరీరానుసారమైన మనసు కలిగినటువంటి వ్యక్తులే ఈ లోకంలో నూటికి తొంభై తొమ్మిది మంది ఉన్నారు. జస్ట్ వన్ పర్సెంట్ మాత్రమే స్పిరిచువల్ మైండ్, ఆత్మానుసారమైన మనసు కలిగినటువంటి వ్యక్తులు ఉన్నారు. ఆ వన్ పర్సెంట్ లో కూడా మళ్ళీ నైంటీ పర్సెంట్, ఆ వన్ పర్సెంట్ ఎవరంటే దేవుని ఆత్మ మూలముగా, వాక్య మూలముగా తిరిగి జన్మించినటువంటి వ్యక్తులు. అందులో కూడా మళ్ళా తిరిగి నైంటీ పర్సెంట్ మనం చూస్తే ఆత్మ సంబంధమైనటువంటి లోతైనటువంటి ప్రత్యక్షత లేకుండా పై పైనే మేము స్పిరిచువల్ గా ఎదిగేస్తున్నాము అని అనుకున్న అనుకుంటున్నటువంటి క్రైస్తవులు మాత్రమే కనపడుతుంది. ఒక క్రైస్తవులకు మాత్రమే కాదు సుమా, క్రైస్తవేతరులు అయినటువంటి అనేక మందికి ఈ ఆత్మ సంబంధమైన విషయాలు పట్ల అవగాహన ఉన్నది. అయితే దేవుడి రాజ్యంలో ఆత్మ సంబంధమైన, ఇక్కడ ఒక విషయం చెప్పడం మర్చిపోయాను, ఆత్మ సంబంధమైనటువంటి లోకంలో ప్రధానంగా రెండు రాజ్యాలు ఉన్నట్టుగా బైబిల్ మనకి చెప్తుంది. దేవుడు రాజ్యము, సాతాను రాజ్యం. ఇందాక అనుకున్నాగా దేవుడు దేవుడు సృష్టించిన దేవదూతలు, అందులోంచి పడిపోయినటువంటి ప్రధానమైన దేవదూత సాతాను. వాడికి రాజ్యం ఉంది సపరేట్ గా. That kingdom also is in the invisible world, unseen world. So దేవుడు రాజ్యమును గుర్చినటువంటి మర్మాలు ఈ క్రైస్తవేతరులకి సంపూర్ణంగా అర్థం కావు. ఎందుకంటే పరిశుద్ధ ఆత్మ వారి ఆత్మలో బయలుపరచట్లేదుగా, అందువల్ల. కానీ ఆత్మ సంబంధమైన లోకంలో ఉన్నటువంటి మనం పిలుచుకుంటున్నటువంటి లూసిఫర్ అనబడే సాతాను సాతాన్ రాజ్యమును గుర్చినటువంటి విషయాలు వాళ్ళకి తెలుసు. అయితే ఇతనే ఆ రాజ్యానికి రాజు అన్న విషయము వాళ్ళకి అర్థం కాకుండా చేస్తున్నారు. అది కూడా రెండో కొరింథీ నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో రాయబడింది. న్యాచురల్ గా జనరల్ గా కొన్ని విషయాలు చూద్దామని అన్నాను కదా ఇందాక. అవేంటి అంటే, మనం ఈ లోకంలో జీవిస్తున్నాం. ఫోన్ ఉందా నీ దగ్గర? ఆ ఫోన్కు సిగ్నల్ ఉందా? దాన్ని ఎప్పుడైనా చూసావా?
చూడలేదు.
ప్రతి ఇంట్లోనే టీవీ ఉంటుంది, టీవీకి ఒక సిగ్నల్ ఉంది. ఆ సిగ్నల్ ఎప్పుడైనా చూసాం మనం?
చూ
పూర్వకాలం రేడియోలు ఉండేవి. అఫ్ కోర్స్ ఇప్పుడు రేడియోలు లేవనుకో, ఎక్కడ ఒక చోట ఎఫ్ఎం చూస్తున్నాం. ఆ రేడియో స్టేషన్స్ భూమి మీద ఎన్ని ఉన్నాయంటే కొన్ని కోట్ల సంఖ్యలో ఉన్నాయి. ఒక్కొక్క స్టేషన్కి ఒక పర్టికులర్ ఫ్రీక్వెన్సీ ఉంది. మళ్ళీ మనం ఆ ట్యూన్ చేస్తున్నప్పుడు చాలా క్లియర్ గా ninety six point one two, ninety six point seven two, ninety seven point three five అలా ట్యూన్ చేస్తున్నప్పుడు ఆ ఫ్రీక్వెన్సీలో ఉన్నటువంటి స్టేషన్ కి కనెక్ట్ అవుతుంది మన రేడియో.
ఇన్ని ఫ్రీక్వెన్సీస్ మన చుట్టూ ఉన్నటువంటి గాలిలో ప్రయాణం చేస్తున్నాయి. అంత పర్టికులర్ గా ఆ రేడియో ఆ ట్యూన్ చేస్తున్నప్పుడు ఆ స్టేషన్ కి కనెక్ట్ అవుతాయి. Can we see them? వాటిని మనం చూడగలుగుతామా? చూడలేం. ఈవేళ ఫోన్ లేకుండా, టీవీ లేకుండా, రేడియో లేకుండా ఒక్క వ్యక్తి కూడా ఈ భూమి మీద భౌతిక లోకంలో జీవించలేడు. అంటే దేని మీద ఆధారపడి జీవిస్తున్నట్టు? అదృశ్యంగా ఉన్నటువంటి వాటిపైనే. మనం జీవవాయువును పీల్చుకుంటున్నాం. ఆ జీవవాయువును ఏ రోజైనా ఎవడైనా చూసాడా?
చూడండి,
చూడలేదు. మనం పీల్చే జీవవాయువు అంటే ఈ వాయువులో ఉన్న జీవము వల్ల మనం జీవిస్తున్నాం. We can't see, మనం చూడలేం. అంటే దేని మీద ఆధారపడి జీవిస్తున్నాం?
అదృశ్యమైన
ఇవన్నీ జనరల్ మ్యాటర్సే. But no man is meditating about all these things. So Bible గ్రంథము మాత్రమే ఒకరోజు ఈ విషయాన్ని నాకు తెలియచేసింది. That means బైబిల్లో ఉన్నటువంటి ఆత్మరూపిగా ఉన్నటువంటి దేవుడు నా ఆత్మలో ఇది బయలుపరిచినప్పుడు దాన్నే ప్రత్యక్షత అంటాము. మనుషులు ఎవరైనా దీన్ని నాకు తెలియజేస్తే అది సమాచారం అవుతుంది, ఇన్ఫర్మేషన్ అవుతుంది. But when God speaks to my heart, to my spirit, that's called revelation, ప్రత్యక్షత. ఆ ప్రత్యక్షత ద్వారా ఈ యొక్క కార్యక్రమానికి అన్సీన్ వరల్డ్ అనే టైటిల్ పెట్టడం జరిగింది. అఫ్ కోర్స్ ఇందాక నువ్వు అన్నట్టు యూట్యూబ్ లో ప్రపంచవ్యాప్తంగా అన్సీన్ వరల్డ్ అనే ఛానల్స్ చాలా ఉన్నాయి. అన్సీన్ వరల్డ్ అనే సబ్జెక్టుని గురించినటువంటి వివరణ కూడా చాలా ఉంది. మేబీ నాకు బయలుపరిచిన దేవుడే ఈ లోకంలో అనేక మందికి ఈ యొక్క అదృశ్య లోకమును గురించినటువంటి మర్మాలు బయలుపరిచారేమో. నేను ఒక్కనే కాదు, ఏసైకి శిష్యుణ్ణి. ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం దాకా మధ్యలో ఎక్కడో దేవుడు నన్ను నశించిపోతున్న స్థితిలో ఉన్న నన్ను రక్షించడానికి ఆయన పట్టుకున్నాడు, ఈ విషయాన్ని తెలియజేసి. అయితే మన ద్వారా, ఈ ఛానల్ ద్వారా కూడా అన్సీన్ వరల్డ్ అనే ఈ కార్యక్రమం ద్వారా అనేక మంది దేవుడి యొక్క రాజ్యంలో చేర్చబడాలన్నది, వాళ్ళ ఆత్మ రక్షించబడాలన్నది, వాళ్ళ ప్రాణము నెమ్మది సమాధానం కలిగి ఉండాలన్నది, వాళ్ళ శరీరానికి సంపూర్ణమైన స్వస్థత కలగాలి అన్న ఆశతో వాళ్ళ జీవితంలో వారి కుటుంబంలో ఆశీర్వాదంతో దేవుడు వాళ్ళ కోసము ఉంచినటువంటి సంపూర్ణమైనటువంటి ఆశీర్వాదంతో వాళ్ళు ఈ లోకంలో జీవించాలన్నది నా ఆశ. అందువల్లే దేవుడు ఈ రకంగా మనతో ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తాడు. ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి దేవుడి యొక్క అద్వితీయమైనటువంటి జ్ఞానాన్ని మాత్రమే కాకుండా మన శత్రువు అయినటువంటి అపవాది యొక్క రాజ్యమును గూర్చినటువంటి జ్ఞానాన్ని, వారి యొక్క తంత్రాలను గూర్చినటువంటి జ్ఞానాన్ని, వాడు ఏ మనిషిని ఎప్పుడు ఎక్కడ ఎలా ఇరకాటంలో పెడుతున్నాడు, సంఘముతో ఏ రకంగా యుద్ధం చేస్తున్నాడు, దేవుడు బిడ్డలతోనూ యేసును గూర్చి సాక్ష్యం ఇస్తున్నటువంటి వ్యక్తులతోనూ ఏ రకంగా యుద్ధం చేస్తున్నాడు, అసలు ఈ స్పిరిచువల్ వార్ఫేర్ ఎలా చేయాలి అన్న విషయాలు మనం నేర్పించి వాళ్ళందరినీ కూడా విజయంలో నడిపించడానికి సహాయం చేయడానికి దేవుడు ఈ కార్యక్రమం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. I think నువ్వు అడిగిన ఈ ప్రశ్నకి డీటెయిల్డ్ ఆన్సర్ వచ్చిందని నేను అనుకుంటున్నాను.
వచ్చిందండి. Thank you so much pastor గారు, చక్కటి వివరణ విశ్లేషణ అందించారు.